సమన్యాయం పొందడం అందరికీ మన రాజ్యాంగం కల్పించిన హక్కు అని విజయనగరం జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం బబిత పేర్కొన్నారు. పేదరికం లేదా ఇతరత్రా కారణాల వల్ల ఏ ఒక్కరు కూడా న్యాయం పొందకుండా ఉండలేరని ఆమె స్పష్టం చేశారు. ఎస్సీ, ఎస్టీలు, నిరుపేదలు, మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు తదితర వర్గాలకు చెందిన వారికి ఉచిత న్యాయ సహాయం లేదా సలహాలు పొందే అవకాశాన్ని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అందిస్తోందని చెప్పారు. జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాలకు అనుగుణంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, జిల్లా అధికార యంత్రాంగం సంయుక్తంగా కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఉచితంగా అందిస్తున్న సేవలను వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఆదాయం 3 లక్షల రూపాయల కంటే తక్కువ ఉన్న పేదలు, మహిళలు, వృద్ధులు, విభిన్న ప్రతిభావంతులు తదితర బలహీన వర్గాలకు చెందిన వారు డిఎల్ఎస్ఏని సంప్రదించాలని సూచించారు. జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్రెడ్డి మాట్లాడుతూ డిఎల్ఎస్ఏ నేరుగా సంప్రదించడం లేదా టోల్ ఫ్రీ నెంబర్ 15100కు ఫోన్ చేయడం ద్వారా కూడా న్యాయ సహాయాన్ని పొందే అవకాశం ఉందని చెప్పారు. ఈ అవకాశాన్ని బాధితులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
రెడ్డి వారు ఈరోజు ఒక కోఆర్డినేషన్ మీటింగ్ లాగా మనందరినీ కలిపి ఏం సర్వీసెస్ మనం ప్రజలకు ఇస్తున్నాము, ఆ ఇచ్చే సర్వీసెస్లో ప్రజలకు ఎంతవరకు అవగాహన ఉంది, అవగాహన లేకపోతే అవగాహన తీసుకెళ్లడం కోసం చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో డిస్ట్రిక్ట్ జడ్జి గారు కూడా జనరల్గా మనందరి మీటింగ్స్కి డిస్ట్రిక్ట్ జడ్జి గారు, డిస్ట్రిక్ట్ లీగల్ ఫ్రాటర్నిటీ వాళ్ళు రారు. సో ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చారు అంటే the importance of promoting awareness about the legal remedies available to the people and various programs. ఈ అవేర్నెస్ పెంచడం ఎంత ఇంపార్టెంటో మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. మనమంతా కూడా ప్రతి సోమవారం ఇక్కడ ఇదే హాల్లో గ్రివాన్స్ పీజీఆర్ఎస్ చేసుకుంటాం. చాలా మంది వస్తారు. అది క్లియర్గా అన్నదమ్ముల గలాటలు కానీ లేకపోతే సివిల్ డిస్ప్యూట్ ఉంటుంది, అది వాళ్ళకి అవగాహన లేదు. వాళ్ళు మన దగ్గరికి ప్రతి వారం వస్తారు. ప్రతి వారం మనం వచ్చినప్పుడు మన లీగల్ సర్వీసెస్ అథారిటీ ఇక్కడ లాయర్స్ ఉంటారు, వాళ్ళని వాళ్ళకి అటాచ్ చేస్తున్నాం. సో వీళ్ళు ఎక్కువ వస్తూనే ఉన్నారు.
ఈ ఫోర్స్ చాలా బాగా యాక్ట్ చేస్తారండి. సో మన లాయర్స్ కానీ పారాలీగల్ వాలంటీర్స్ లీగల్ సర్వీసెస్ని ప్రమోట్ చేయడానికే ఉన్నారు. సో ఈ అవకాశం అందరూ వాడుకోవాలని ఆశిస్తున్నామండి. సెక్షన్ 12లో ఏ విధంగా చెప్పారో, ఎవరెవరికి లీగల్ ఎయిడ్ ఇవ్వచ్చు అనేది చెప్పారు. నేను ఇప్పుడు చెప్పాను కదా, మహిళలకి, పిల్లలకి, ఎస్సీ, ఎస్టీ ఇలాగా అన్ని కేటగిరీస్ బిలో 3 ల్యాక్స్ ఉండే వాళ్ళకి కూడా మేము న్యాయ సలహా ఇవ్వడమే కాకుండా న్యాయవాదిని కూడా ఏర్పాటు చేస్తాం. సో లీగల్ సర్వీసెస్లో భాగంగా న్యాయ సలహా, న్యాయవాదిని ఉచితంగా ఇవ్వడం ఒక కేసు చేసుకోవడం కోసం, అదే కాకుండా లీగల్ లిటరసీ అంటే ఇప్పుడు ఎన్ని రకాల చట్టాలు ఉన్నాయి, చట్టాలన్నీ అవగాహన పరిస్తేనే ప్రజలు చట్టానికి లోబడి ఉంటారు. సో అందరికీ చాలా 498A అనేది చాలా బాగా తెలుసు. ఎందుకు తెలుసు అంటే లీగల్ లిటరసీ క్యాంప్స్ ఒకటి, ప్లస్ సఫరెన్స్. సో ఎలా తీసేయాలి అంటే ఎక్కడ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు. పోలీస్ వారు తీసుకోకపోతే అప్పుడు ఎవరికి ఇస్తారు? సుపీరియర్ ఆఫీసర్ ఎస్పీ గారికి ఇస్తుంటారు. నెక్స్ట్ అక్కడ ఇవన్నీ అవ్వలేని పక్షాన ప్రైవేట్ కంప్లైంట్ వేసుకోవడానికి కూడా ఆస్కారం కోర్టులో ఉంది. సో ఈ వెసులుబాట్లు కానీ, చట్టాల కోసం అవగాహన కానీ, ముఖ్యంగా ఈ లీగల్ లిటరసీ క్యాంప్స్లోని అవగాహన కల్పించడం జరుగుతుందండి.